ఒరే మీలో, ఇలా కట్టుకున్నాను బాగుంది కదా నీకు? ఎందుకు కట్టుకున్నానో తెలుసా నీకు? మరి బాల్కనీలోకి వెళ్ళిపోతున్నావు కదా, వెళ్ళిపోతే కింద పడిపోతావు. నెట్ లేదు కదా, నెట్ వేయిస్తాను నీకోసం, తెస్తారులే. నాన్న వెళ్ళి తీసుకొస్తారు. సాత్విక అక్క లేదు, ఉంటే కొంచెం నేను కాసుకొని ఉండేది. దాని మూలంగా నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, నీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలా కట్టుకున్నాను. నెట్ వేస్తే ఇబ్బంది ఉండదు. సుస్సుకి తీసుకెళ్తే సుస్సు పోయడం కంటాను పెత్తనాలు ఎక్కువ చేస్తావు, నీకు పెత్తనాలు ఎక్కువ. ఏంటి అక్కడ అలా నిలబడవలసి వస్తుంది, ఎక్కడ పడిపోతావు అని. మళ్ళీ ఏంటి పైకి వెళ్ళి చూస్తావా కిందనే ఏం చేస్తున్నారని. ఏంటి అంత పెత్తనాలు అన్నమాట నీకు. నీ పని చక్కబెట్టుకొని లోపలికి రావు, నేను అలా నిలబడి ఉండాలి. అదే నెట్టుంటే నిలబడి అవసరంలే కదా. అందుకోసమని నేను ఇలా కట్టుకున్నాను అనమాట. సాత్వికకు వచ్చే వరకు ఈ తిప్పలు తప్పవు కదా. పని చేస్తూ ఉంటే కాళ్ళల్లోనే పడతావు, ఎక్కడ వెనక్కి తిరిగి కాళ్ళు తొక్కేస్తామో అని భయం మాకు. ఏంటి ఇలా కట్టుకోవడంలో నాకు టెన్షన్ లేదు, నీకు చాలా హాయిగా ఉన్నట్టుగా ఉందిరా ఉయ్యాల జంపాలలాగా కదా. చాలా హ్యాపీగా ఉంటుంటుంది, అందుకే మంచిగా ఉన్నావు కిక్కరు మనకంటాను. ఇలా రోజు కట్టుకుని రోయ్, నెట్ వేసేసారనుకో అప్పుడు ఇంక కట్టుకుండేది లేదు. ఓకేనా? మా మీలో గాడు good bye, very very good bye.
పొట్టుడేడి ఎంత బాగున్నావురా నువ్వు, క్యూట్గాను. ఉయ్యాల జంపాలు ఊగేవా, బాగుందా? రోజు పెట్టుకోవాలి ఇలాగా. పొట్టుడు పొట్టుడు.